గుడ్ మార్నింగ్ అండి. మనం ఈ రోజు నేర్చుకునే ఏంటంటే యోగా. యోగా సాధనలో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూర్చొని మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఏంటంటే ఏదైనా శ్వాస తీసుకొని ఉన్నాయి. ఇప్పుడు కాళ్ళు చూడండి, బ్యాక్స్ మలిచి ఆటోమేటిక్ చేతులు మలిచి ఏంటంటే ఇందులో మనకు కావాల్సింది ఏంటంటే మనకు బ్లడ్ సర్క్యులేషన్. ఇంకొకటి ఏంటంటే మనం మైండ్ స్పష్టంగా ఉండాలని అంటే ఆటోమేటిక్గా నరాల మీద ఎఫెక్ట్ పడకుండా మెడ నర కాళ్ళు నొప్పులు ఇవన్నీ పోవాలంటే మన శ్వాస మీద ధ్యాస. అంటే మనం చేసే కొద్ది ఏంటి అంటే ఈ సైడ్ టు సైడ్ ఎక్సర్సైజ్ చేసే ఉంటే ఆటోమేటిక్గా మనకు బ్రీతింగ్ అనేది కంట్రోల్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మనకు స్పర్శ అనేది ఏంటంటే కరెక్ట్ ఉండాలి. ఏది చేసినా సుత నరాలు కానీ ఏది కానీ చిన్న నొప్పి లేకుండా ఉండాలి. మనం ఇది చేసే కొద్దీ ఏంటంటే ప్రతి ఒక్కటి మంచిగా సులభంగా చక్కగా నీట్గా స్పష్టంగా ఉంటుంది. కావున మీరు ఏంటి అంటే ఇప్పుడు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటే చాలా ఇంపార్టెంట్. చేతులను జాపి మీద శ్వాస తీసుకుంటూ వదిలేయాలి. ఇట్లా చేసే కొద్దీ ఏంటి అంటే మనకు మంచిగా బాగా ఆటోమేటిక్గా మంచి లాభం అనేది ఉంటాయి. కావున మీరు ఎవరైనా కానీ మంచిగా చేస్తూ ఉంటే ఏంటంటే మంచి జ్ఞాపక శక్తి. చిన్నపిల్లలకైతే చాలా మందికి శ్వాస అనేది రాదు. ఈ బ్రీతింగ్ చేస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి శ్వాస అనేది ఖచ్చితంగా మన బాడీలోని రక్త రక్త కణాలు ఏంటంటే ఇప్పుడు రక్త కణాల వల్ల చాలా మంది ఇబ్బంది పడుతుంటారు, ముసలోళ్ళైనా ఏజ్డ్ అయినా ఎవరైనా. కావున ఏంటంటే ప్రతి ఒక్కరు ఇది మంచిగా వింటూ చూస్తూ చక్కగా దాదాపు రోజు ఒక టెన్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అంటే మీకు అందులో మంచి అద్భుతం అనేది అవుపడతాయి. కావున మీరు ప్రతి ఒక్కరు యోగ సాధన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి.